Yadadri Bhuvanagiri జిల్లా ఆత్మకూరు మండలంలో విజయోత్సవ ర్యాలీ సమావేశం నిర్వహించారు. దీంతో పాటు మండల కేంద్రంలో పలు కుల సంఘ భవనాలకు, ఆరోగ్య ఉప కేంద్రాన్ని, పలు సీసీ రోడ్లకు శంకుస్థాపనలు చేశారు. ఇదే సందర్భంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులు బీర్ల ఐలయ్య గారిని సన్మానించారు. అనంతరం ఫంక్షన్ హాల్లో విజయోత్సవ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు మండలంలోని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. మండల కేంద్రంలోని నూతన ఆరోగ్య ఉప కేంద్రం, ముదిరాజుల సంఘ భవనం, వీరనారి చాకలి ఐలమ్మ ఆదర్శ రజక సహకార సంఘ భవనం, శ్రీ భక్త మార్కండేయ పద్మశాలి సంఘ నూతన భవనాలను ప్రారంభించారు. వీటితో పాటు సీసీ రోడ్లకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో యాదాద్రి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అండెం సంజీవరెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి, ఆత్మకూరు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. అనంతరం సమావేశంలో పాల్గొని మాట్లాడారు. బునాది కాలువ పనులను ఈ వచ్చే నెలలో ప్రారంభిస్తామన్నారు. ప్రభుత్వం నుండి నిధులు ఉన్నా లేకున్నా నా సొంత నిధులతో పునాది గాని కాలువ పనులను ప్రారంభిస్తామని తెలిపారు. 50,000 మెజార్టీ ఇచ్చి గెలిపించిన ఆత్మకూరు మండల ప్రజలకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. తన గెలుపుకు కృషి చేసిన ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ప్రతిరోజు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వ నిధులతో పాటు బీర్లా ఫౌండేషన్తో గ్రామాలు అభివృద్ధి చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు.